హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. ఇది old style old model blouse cutting అండి. అంటే ఆ రోజుల్లో సావిత్రి గారు, జమున గారు వేసుకునేవారు కదండి. ఇప్పుడు మళ్ళీ ఆ బ్లౌజులే ట్రెండ్ అవుతున్నాయి. ఈ బ్లౌజ్ అయితే పై వరకు నెక్ ఉంటుందండి, నెక్ తక్కువగా ఉంటుంది, ఫుల్ షోల్డర్ ఉంటుందండి ఈ బ్లౌజ్కి. ఓల్డ్ మోడల్ బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా రెండు మడతలుగా వేసుకోవాలి. కోరంచులు ఆపోజిట్ వైపు ఉండాలి, మన వైపు మడత ఉండాలండి. ఇలా మడత వేసుకొని కింది వైపు సమానంగా చేసుకోవాలి. ఇలాగా సమానంగా లేకపోతే ఇలా సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపై నుండి మరొక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుండి ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉన్నదనేది చూసుకోవాలి. నేనైతే నార్మల్ బ్లౌజ్తోనే కటింగ్ అనేది చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుండి పైకి ఈ షోల్డర్ వరకు ఇలా పట్టుకొని కిందికి హాఫ్ ఇంచు మనం స్టిచ్చింగ్ కోసం వదిలేసి పైకి కూడా అదేవిధంగా హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్కువ తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉన్నది అనేది చూద్దాం. ఉక్సు పట్టి నుంచి కాజాపట్టి వరకు ఇలా కాజాపట్టిని ఫోల్డ్ చేసి కొలుచుకోవాలండి. ఎంతైతే వస్తుందో దానికి నాలుగు భాగాలుగా ఇలా టేప్ని ఫోల్డ్ చేయాలి. నాలుగో భాగం ఎంతైతే వస్తుందో అది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నాకైతే ముప్పైన్నర వచ్చిందండి. నేను ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ముప్పై ఒక ఇంచుకు మార్క్ చేసుకుంటున్నాను. నాకైతే నాలుగో భాగం ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్ వేసుకుంటాం కదండి, డాట్స్ కోసం వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం one and half inch mark చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన దాన్ని పైకి ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలండి. కింది వైపు నడుము లూజ్కి ఎంతైతే వస్తుందో దానికి రెండు ఇంచులు కలుపుకొని మార్క్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ సగం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి టేప్తో. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎంతైతే వస్తుందో అది ఇక్కడ షోల్డర్కి మనకు వచ్చిన దానికి ఇంకా రెండున్నర ఇంచులు కలిపేసుకొని ఇలా షోల్డర్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఐదు ఇంచులు వచ్చిందండి. ఐదు ఇంచులకు నేను రెండున్నర ఇంచులు కలుపుకున్నాను, ఏడున్నర ఇంచుల షోల్డర్ అయితే వచ్చింది. ఈ చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలండి. ఏడున్నర పైన షోల్డర్కి ఎంతైతే వస్తుందో కింద కూడా ఇదే విధంగా చెస్ట్ లూజ్ దగ్గర ఏడున్నరకు మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ డౌన్ కూడా అంతే మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో కలిపేసేయాలి.
ఏ బ్లౌజ్ అయినా సరే అండి, మనకి షోల్డర్ ఎంతైతే వస్తుందో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. నాకు షోల్డర్ ఏడున్నర వచ్చింది, ఆర్మ్ డౌన్ కూడా ఏడున్నర తీసుకున్నాను. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ లూజు తీసుకుంటాం కదా, దానికి సూటిగా ఇలా తీసుకోవాలి. ఇక్కడ ముప్పై ఒక ఇంచులు నేను తీసుకుంటున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు ఈ మూల దగ్గర తీసుకున్నాను. ముప్పై ఇంచుల లోపు బ్లౌజులన్నింటికి ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలాంటి స్కేల్ ఉంటే యూజ్ చేసుకోండి, లేదంటే ఒకటిన్నరకి ఇలా మార్క్ చేసుకొని కలిపేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ అనేది వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం మార్క్ చేసుకుందాం. ఇలా సూటిగా షోల్డర్కి సూటిగా ఇలా మనం ఖర్చు వరకు వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ ఖర్చు వరకు ఫోల్డ్ చేసి రఫ్ చేసామంటే మనకు లైన్ అనేది మార్కింగ్ పడిపోతుంది. దానిపై నుండి నాలుగున్నర ఇంచుల పొడవు తీసుకోవాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇలా రెండింటిని కలిపేసేయాలి. బ్యాక్ సైడ్ మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం నేను మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే కింది వైపు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు అనేవి రావండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు మడత మన వైపు ఉన్న సైడు మనం ఇలా కట్ చేసుకున్నాం బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ ఉక్సులు ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి మడత. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా మడత వేసుకోవాలి. ఒక పావించు మనం ఉక్సు పట్టి కాజా పట్టి కోసం వదిలేయాలి. ఇలా ఒక పావించు వరకు ఖర్చు కోసం ఇలా వదిలేసి మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. కింది వైపు కూడా బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంత మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూల దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మూడు ఇంచులకి నెక్ తీసుకోవాలండి. మనకి నార్మల్ బ్లౌజ్కి ఏమో రెండున్నర రెండు తీసుకుంటాం కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. కింది వైపు ఆరు ఆరున్నర తీసుకోవచ్చండి. నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చి నెక్ వెడల్పు కూడా మూడు ఇంచులు తీసుకొని ఇలా ఎల్ షేప్లో కలిపేసేయాలి. దీన్ని రౌండ్ చేసుకోవాలి. మనకి వీ నెక్ కావాలంటే వీ నెక్, రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ దీంట్లోనే మనం మార్క్ చేసుకోవాలి. మూడు ఇంచుల వరకు నేను మార్క్ చేశాను. నెక్ వెడల్పు వచ్చేసి షోల్డర్ నాలుగు నాలుగున్నర ఇంచులు ఉంటుందండి. మనం ఏడున్నర తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ దీనిపైన పెట్టేసి ఈ మూల ఈ మూల దగ్గర మనం ఇలా మార్కర్ వీల్తో రఫ్ చేసామంటే కిందికి మార్క్ అనేది పడిపోతుంది. ఈ కింది వైపు మార్క్ పడిపోయిన దగ్గర మనం ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ కింద వన్ ఇంచు, కింది నుంచి పైకి వన్ ఇంచు, ఇటు వన్ ఇంచు ఈ లోతు తీసుకోవడం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకునే దగ్గర పైకి వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లోతు తీసుకుంటే మనకు ముడతలు రాకుండా ఉంటుందండి. బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ఈ లోతు అనేది తీసుకోకపోతే ఖచ్చితంగా ముడతలు వస్తాయండి. ఇలా లోతు తీసుకొని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. వన్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్ కంటే. ఇదైతే బ్యాక్ పార్ట్ లైన్ అండి. ఈ లోపల వైపు లోతు అనేది తీసుకుంటున్నాను. మీకు కనిపించడం కోసం ఈ లైన్ అనేది మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. కింది వైపు మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ కంటే ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేశాను. ఈ చివరన కూడా అంతే అండి, రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కంటే రెండించులు పైకి మార్క్ చేసుకున్నాను. ఈ మనం డాట్ స్టిచ్ చేసే దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తామండి, లేదంటే మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోకుండా కూడా ప్రిన్స్ కట్తో కూడా కట్ చేసుకోవచ్చు. ప్రిన్స్ కట్ కట్ చేసేటప్పుడు ఈ వన్ ఇంచ్ నేను చూపిస్తున్నాను చూడండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా సైడ్స్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ప్రిన్స్ కట్ కట్ చేయట్లేదు కాబట్టి వన్ ఇంచ్ తగ్గించి కట్ చేస్తున్నాను. కావాలంటే వన్ ఇంచు పెంచుకొని కట్ చేసుకోండి మీరు ప్రిన్స్ కట్ కనుక స్టిచ్ చేసుకున్నట్లయితే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ షోల్డర్ దగ్గర ఒక పావించు ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ముడతలు అనేవి రావండి. ఇప్పుడు నేనైతే వన్ ఇంచ్ వరకు ఇలా నెక్ కోసం మార్క్ చేస్తున్నాను. పై వరకు నెక్ ఉంటుందండి, చిన్నగా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఇలా నాలుగు ఇంచుల వరకు టేప్తో మనకి ఎక్కడికైతే నాలుగు ఇంచులు వస్తుందో అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ సారీ అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ మార్క్ చేసుకొని పొడవు రెండున్నర ఇంచులు తీసుకోవాలి. రెండున్నర ఇంచుల పొడవు తీసుకొని అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచు ఇలా కలిపేసేయాలి. ఇది మెయిన్ డాట్ అండి, ఇది ఫస్ట్ డాట్. ఈ డాట్ తర్వాత రెండవ డాట్ వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ కాజాపట్టి సైడ్ ఉంటుంది కదా, ఆ డాట్ అండి. మనం పైకి కిందికి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేసి మిడిల్లో ఎక్కడికైతే వస్తుందో అక్కడ రెండున్నర ఇంచుల పొడవు తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది రెండవ డాటు. ఈ మూడో డాట్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్కి సూటిగా ఇలా పట్టుకోవాలి. ఇలా రఫ్ చేసామంటే సూటిగా ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఇలా మూడున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి.
ఇది మూడో డాటు. నాలుగో డాట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకొని పైకి ఒకటిన్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఈ ఫస్ట్ డాట్కి సెకండ్ థర్డ్ మూడు డాట్లకి ఎంతైతే గ్యాప్ ఉంటుందో ఆ ఫోర్త్ డాట్కి కూడా అలాగే అదే గ్యాప్ తీసుకోవాలి. రెండు ఇంచులు అయితే వచ్చింది నాకు. అదే రెండు ఇంచులు ఈ ఫోర్త్ డాట్కి కూడా తీసుకుంటున్నాను. Back part front part cutting అయితే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. మిగిలిన క్లాత్లో ఇలా నాలుగు మడతలుగా వేసుకోవాలి. మడత మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి. ఇలా కిందికి సమానంగా మార్క్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని ఒకటి పావు ఇంచుకి దానిపై నుండి మార్క్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకోవడానికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తాం కదా, ఒకటి పావు ఇంచుకు మార్క్ చేసుకొని దానిపై నుండి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. నేను పది ఇంచులకు మార్క్ చేస్తున్నాను. తొమ్మిదిన్నర ఇంచులకు మార్క్ చేసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకొని ఈ సైడ్స్కి వచ్చేసి డౌన్ మూడున్నర తీసుకుంటున్నాను. థర్టీ వన్ ఇంచెస్ నడుము లూజ్ ఉంది కాబట్టి నేను మూడున్నర తీసుకుంటున్నాను. థర్టీ ఇంచెస్ నడుము లూజ్ బ్లౌజులన్నింటికి మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందో కొలిసి చూద్దాం. పదిన్నర ఇంచులు అయితే ఉందండి. దీనికి వన్ ఇంచు తగ్గించి తీసుకోవాలి హ్యాండ్ వైపు. పదిన్నర అంటే తొమ్మిదిన్నర ఉండాలండి. ఇది తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. పదిన్నరకి మైనస్ వన్ ఇంచ్ అంటే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర ఇంచులకి క్లాత్ సరిపోయిందండి. లేదంటే జాయింట్స్ అనేవి పడతాయి. ఇప్పుడు మనకు సరిపోయింది. ఒకటిన్నర ఇంచు వరకు ఇలా ఖర్చుకు మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, అదేవిధంగా హ్యాండ్ వైపు కూడా ఒకటిన్నర ఇంచు వరకు మార్క్ చేసుకొని ఇక్కడ రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకొని ఇలా డౌన్ అవుతూ ఈ మూడున్నర ఇంచుకి మనం డౌన్ చేసుకున్నాం కదా, దానికి కలిపేసేయాలి. ఇలా మార్క్ చేసుకోవచ్చు. లేదంటే ఈ కరువు స్కేల్ మీ దగ్గర ఉన్నట్టయితే ఇంకా ఈజీ అండి. ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్కేల్ లేనట్లయితే ఇలా నేను చూపించిన విధంగా డౌన్ అవుతూ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ దగ్గర నుండి ఇప్పుడు మనం లోత్ అనేది తీసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర మనం ఖర్చుకు one and half inch mark చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు మధ్యలో ముప్పావు ఇంచు ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా ఈ షేప్ కట్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి రావండి ఫ్రంట్లో. ఇలా కట్ చేసుకోవాలి.
హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు కింది వైపు ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలిచి చూద్దామండి. ఐదు పావు ఇంచులు అయితే ఉంది. ఇక్కడ నేను ఐదు పావు ఇంచుకు మార్క్ చేసుకొని ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఈ పైన ఖర్చుకు మార్క్ చేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం ఈ లోపలికి ఒక పావించు ఇలా మార్క్ చేసుకుంటే సరే, ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి లూజ్ అనేది రాకుండా నీట్గా ఉంటుందండి. ఈ పావించు కట్ చేయొద్దు, ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు లోపల వైపు. ఇంతే అండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ మధ్యలో టక్స్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాన్ని లోతు కోసం కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ దగ్గర నుండి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడా ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి సూట్గా ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా మిగిలిన క్లాత్లో నాలుగు పీసులు వచ్చేలా ఇలా మడత వేసుకొని బ్యాక్ పార్ట్కి సూట్గా ఇలా పెట్టేసి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి సూటిగా మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకొని ఈ మూడించులకి పైన మూడించులు వచ్చేలా మార్క్ చేసుకోవాలి. పొడవు షేప్ బెల్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఇలా మూడించులకు మార్క్ చేసుకోవాలి. ఈ నాలుగించులకి డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. కింది వైపు వచ్చేసి రెండు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం కట్ చేసేదైతే నాలుగు మడతలు. ఇంకా స్టిఫ్గా ఉండాలి అంటే ఇంకా రెండు పీసులు మనం కట్ చేసుకోవాలి. ఈ క్లాత్లో మిగిలిన మనకు సరిపోనట్లయితే వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చండి. మనం లోపలి వైపే పెట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి బయటికి ఏర్పడకుండా ఉంటుంది. ఏ క్లాత్ అయినా పర్వాలేదండి. స్టిఫ్గా ఉండాలి అంటే ఇంకా రెండు పీసులు జాయింట్ చేసుకుంటేనే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఉక్సు పట్టి కాజపట్టి కూడా కట్ చేశాను. ఇప్పుడు నడుము పట్టి నెక్ పీసులు అనేవి మిగిలిన క్లాత్లో కట్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.